గవర్నమెంట్ ఉద్యోగం వస్తే తొందరగా వెళ్ళనిస్తారు కదా అని ఒప్పుకోవాలి. మరి వాడేం చేశాడు? ఇంటర్ అయ్యాక డిగ్రీ చేశాడు. డిగ్రీ అయ్యాక ఎంఎస్సి రాస్తే యూనివర్సిటీలో ఎంఎస్సి సీట్ వచ్చింది. ఎంఎస్సి అయిన తర్వాత ఎన్ఐటిలో ఎంటెక్ చేశాడు. ఎన్ఐటిలో ఎంటెక్ అయ్యాక అదే ఎన్ఐటిలో పిహెచ్డి చేశాడు. వాడు ఇప్పుడు యూనివర్సిటీ ప్రొఫెసర్ అయ్యాడు. నేనేమయ్యాను? ఎలిమెంటరీ స్కూల్ మాస్టర్ అయ్యాను నేను. చిన్నప్పుడు అందరూ ఎప్పుడు తిట్టడమే వాడిని. మా అమ్మలు అప్పుడే వాడిని తిట్టేవాడు, నన్ను పోగుడు. ఇప్పుడేమన్నాడు, నువ్వు అన్నావు నువ్వు ఎలిమెంటరీ స్కూల్ ఉండిపోయి ఆడే ప్రొఫెసర్ అయ్యాడు అంటే. ఇప్పుడే నన్ను తిడుతున్నారు, ఆడిని పోగుడుతున్నారు. నీకు అంతే నాన్న, ఇంకేముండదా అంటారు. ఇంకేముంటుంది, ఇంకేముండదు, ఇంతే. అలాగా. కాబట్టి గుర్తుపెట్టుకోండి, జీవిత పరిస్థితులు అనేవి చక్కగానే ఉంటాయి. ప్రతి పరిస్థితికి కూడా మనం ఏమనాలండి?
No problem.
అన కాన్షియస్లో ఉండాలి. కాన్షియస్ అంటే ఎరుక. No problem conscious. ఎక్కడికి వెళ్ళినా నాకు ఈ కాన్సెప్ట్ చెప్తాను నేను. పత్రి సార్ చెప్పారండి, ఏమనంటే ఈ విష ఈ కాన్సెప్ట్ అందరికీ చెప్పాలి మనము, ఇప్పుడు ఇదే అవసరం అన్నారు.
Hello,
అప్పుడు రెండు వేల ఇరవైలో ఎప్పుడో నేను బుద్ధ పౌర్ణమికి వెళ్ళినప్పుడు చెప్పారండి.
ఎవరమ్మా? చెప్పండి.
నాకు బాగా నచ్చి అప్పటి నుంచి చెప్తుంటాను.
ఏ శుంక్రవారి తోటనండి.
ఎందుకంటే అందరికీ ధ్యానం చేసేవాళ్ళు కూడా ఏం చేస్తారు తెలుసండి, వచ్చి సార్ నేను ధ్యానం చేస్తున్నాను కానండి, మా ఇంట్లో కొంచెం కొంచెం సమస్యలు వచ్చినాయండి.
శుంక్రవారి తోట అంటే స- కైకలూరు రోడ్డు, శుంక్రవారి తోట. శుంక్రవారి తోట. అంతే, ఆ చివరికి వచ్చేయండి, గవర్నమెంట్ ఇచ్చిన కాలనీ ఎంట్రన్స్.
సమస్యలు వస్తే వచ్చినాయి, ఏమనాలి మనం? నో, అది మన ధ్యానం యొక్క లక్షణం. అర్థమైందా?
సిమెంట్ రోడ్డు ఉంటుంది. ఆ road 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 చిన్న చివరికి వస్తే కనపడతాం.
కాబట్టి మనకు ఉండవలసింది ఇప్పుడు ప్రజెంట్ ఇది ఆత్మజ్ఞానం వచ్చేసింది, బుద్ధత్వం కావాలి, బుద్ధత్వంలో జీవిద్దాము.
అంతే, అదే.
అర్థమైందండి? ఈ భీమవరం నుంచి మాస్టర్ వస్తారని మేము వచ్చేసాం అక్కడి నుంచి. ఈడేమో ఏదో చెప్పాడు, ఏదో చెప్తాడు అనుకుంటే ఏదో చెప్పేశాడు.
Okay sir.
అప్పుడు మీరేమనాలి? అనరా? కొట్టేస్తారండి మొత్తానికి. అంతేనండి. ఏదో చెప్తాడు అనుకుంటే ఏదో చెప్పాడు, అప్పుడు ఏమనాలి మీరు? ఏదో ఒకటి చెప్పాడు కదా సంతోషంలే, ఎలాగో ధ్యానంలో కూర్చోబెట్టలేదు. కాబట్టి ఇది ఇది మనకు ఉండాల్సి ఇది దీన్ని ఏమంటారు తెలుసండి? సహస్రార స్థితి అంటారు. చూడటానికి చాలా చిన్న విషయం కానీ సహస్రార స్థితి అంటే ఏంటంటే సకల జీవిత పరిస్థితులకి నో ప్రాబ్లం కాన్షియస్లో జీవించడమే బుద్ధత్వము. సహస్రార స్థితి, ఏడవ చక్ర స్థితిలో జీవించడం అన్నమాట. అది నిర్వాణ స్థితి. ఏమంటారు దాన్ని అండి? నిర్వాణం అంటే ముక్తి స్థితి, ముక్త స్థితి. ముక్తం అంటే దుఃఖ రాహిత్యము. ముక్తం అంటే ఏంటండి? అంటే వాడు దుఃఖ రాహిత్య స్థితిలో ఉన్నాడంటే అర్థం ఏంటి? కష్టాలు లేవని కాదు వాడికి. ఏ కష్టం వాడికి కష్టమే కాదు. కష్టం ఉంది కానీ వాడు కష్టంగా ఫీల్ అవ్వట్లేదు, దాన్ని నో ప్రాబ్లంగా ఉన్నాడు. సరే ఇది రాని ఉందాం ఇందులో ఈ పరిస్థితుల్లో అని అలా జీవించాడు. కాబట్టి వాడు మనందరం, నేను వెళ్ళిపోయానంటే వెళ్ళిపోలేదు, నేను ప్రాక్టీస్ చేస్తాను, మీరు కూడా. Thank you very much. పొద్దున్నంతా కూడా చక్కగా మనము ఆత్మజ్ఞానం అంటే ఏంటో, బుద్ధత్వ స్థితి, నిర్వాణ స్థితి అంటే ఏంటో ఎలా ప్రాక్టీస్ చేయాలో చెప్పుకున్నాము. ఇవి ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్. అసెన్షన్ అంటే చెప్పుకున్నాము. మధ్యాహ్నం భోజనం చేసాక ఎక్కువ అది.